జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారికి ఆరోగ్యం అత్యంత విషమంగా ఉందండి. ఇంట్లో గుండెపోటు రావడంతో ఏఐజీకి తరలించారు. సిపిఆర్ చేయడంతో తిరిగి పనిచేసిన గుండె వెంటిలేటర్పై కొనసాగుతున్న చికిత్స. చూడండి, జూబ్లీహిల్స్ శాసనసభ్యుడు భారాస నేత మాగంటి గోపీనాథ్ అరవై రెండు సంవత్సరాలు అంటండి. ఆరోగ్యం అత్యంత విషమంగా ఉంది. ఆయనకు గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. చూడండి, గోపీనాథ్ గారు మూడు తడవల జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా చేస్తున్నాడు. ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఫస్ట్ టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచాడు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళాడు. మూడో తడవ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచాడు. మంచి నాయకుడు. జూబ్లీహిల్స్లో అందరితో కలవరికంగా ఉండే మన గోపీనాథ్ గారికి హెల్త్ బాగలేదంటే కూడా జూ ప్రజలు కూడా చాలామంది ఇబ్బందులు బాధపడుతున్నారు. కుటుంబ సభ్యులు నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఏఐజీకి తరలించారు. అది తరలించితే సిపిఆర్ చేయడంలో తిరిగి గుండె కొట్టుకోవడం, నాడి, బీపీ సాధారణ స్థితికి రావడంతో ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారు. ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. నలభై ఎనిమిది గంటల తర్వాత ఆయన ఆరోగ్యంపై బులెటిన్ విడుదల చేసే అవకాశము ఉంది. కొన్నాళ్ళుగా ఆయన కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. మూడు నెలల క్రితం కూడా ఏఐజీలో చేరారు. అప్పట్లో డయాలసిస్ చేయించుకున్నట్లు సమాచారం. మాగంటికి గుండెపోటు వచ్చిన సమాచారం తెలుసుకున్న భారాస నేతలు హరీష్ రావు, నామా నాగేశ్వరరావు, కేపీ వివేకానంద గౌడ్, మాధవరం కృష్ణారావు, దోస శ్రావణ్ పార్టీ కార్యకర్తలు హఠాహుటిన ఆసుపత్రికి చేరుకున్నారు. ఇది మాగంటి గోపీనాథ్ గారు త్వరగా కోలుకోవాలని కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కోరుకుంటున్నారు.